వోట్ చోర్, వోట్ చోర్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఓటు దొంగ, ఓటు దొంగ, వోట్ చోర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ. ఓటు దొంగ, ఓటు దొంగ, వోట్ చోర్, వోట్ చోర్, వోట్ చోర్. NDA down the bloody NDA, down the bloody NDA. Congress party ఆధ్వర్యంలో ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ సర్కారు దేశం యావత్ దేశం కూడా ఈరోజు ఆలోచించే విధానంలో పనిచేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ గారిని ఫాలో అవుతూ రాహుల్ గాంధీ గారు ఏ రకంగా అయితే దొంగ ఓట్ల విషయాన్ని ఏదైతే నరేంద్ర మోడీ చేసినటువంటి ఈ దొంగ వ్యవహారాన్ని పెద్దలు చెప్తుంటారు, దొంగతనం ఎప్పటికీ కూడా దాగదు, దొంగతనం ఎప్పుడైనా పట్టబయలు కావాల్సిందే. గత 3 పర్యాయాలు 2014, 2019, 2024 ఎలక్షన్ లో కూడా దొంగ ఓట్లు వేయడం జరిగింది, ప్రజలను మోసగించడం జరిగింది. నరేంద్ర మోడీ సర్కారు ఏ రకంగా అయితే ఎన్డీఏ అధికారంలో రావాలా, దొంగ విధంగా ఏ రకంగా దొంగ దెబ్బ తీసి దొంగ ఓట్ల ద్వారా గద్దెనెక్కాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అనునిత్యం కూడా పోరాటం చేస్తూ కాలాధం తెచ్చినా లేదు కానీ దేశం మొత్తం కూడా దొంగతనం ఏ రకంగా చేయాలో ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు నేర్పడం జరిగింది. ఒక దొంగకు ఏదైతే నరేంద్ర మోడీ గారే చెప్పారు, నేను చౌకీదార్ అని చెప్పేసి, ఈ రోజు చౌకీదారే చోర్లా కావడం జరిగింది. చౌకీదార్ చోర్ అనే విషయం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడో తెలుసు. ఆయన చౌకీదార్ కాదయ్యా, ఆయన చోర్ అని చెప్తా అంటే జనాలు నమ్మలే. జనాలు నరేంద్ర మోడీ నమ్మారు. నరేంద్ర మోడీ చెప్పే చిలక పలుకులకి ఈ రోజు ప్రజలు మోసపోవడం జరిగింది. ఆ చిలక పలుకులు నమ్మి మరొక్కసారి నరేంద్ర మోడీని గద్దెనెక్కించినారని చెప్పేసి నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమి అనుకుంటున్నారు. కాదు, నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమి అనుకున్నట్లు ప్రజలు నరేంద్ర మోడీకి పట్టం కట్టలే. దొంగ ఓట్లతో నరేంద్ర మోడీ టీం, ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన ఆర్ఎస్ఎస్ దొంగలు, ఆర్ఎస్ఎస్ సైన్యం ఈ రోజు నరేంద్ర మోడీని మరొక్కసారి దొంగతనం, దొంగ దెబ్బతో అధికారంలో రావడం జరిగింది. దీన్ని ప్రత్యేక స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నేతృత్వంలో వాడ వాడ, వీధి వీధి ప్రతి ఒక్క కుటుంబాన్ని పోయి కలిసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే ఓట్ల దొంగతనం జరిగిందో దీనికి మద్దతుగా సంతకాల సేకరణ జరుగుతుంది. యావత్ రాష్ట్రం మొత్తం కూడా కోటి సంతకాల కార్యక్రమం ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ శ్రీమతి షర్మిల గారి ఆదేశానుసారం ఈ రోజు అనంతపురం నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది సంతకాల సేకరణ. నరేంద్ర మోడీ గారికి ఈ సంతకాల సేకరణ ద్వారా ఏ రకంగా అయితే వోట్ చోర్ గద్ది చోర్ అనే నిదానంతో, ఓట్ల దొంగ గద్దె దిగు అనే నిదానంతో ఈ రోజు ప్రజల మధ్యకు వెళ్తడం జరుగుతుంది. ప్రజలు సంపూర్ణంగా దీన్ని స్వాగతిస్తున్నారు. ఉదయం నుంచి కూడా టవర్ క్లాక్ సెంటర్ లో కూర్చుంటే ఎంతమంది జనాలు వస్తున్నారో, సంతకాలు చేస్తున్నారో మీరే చూడాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణంగా ఇది దొంగ గవర్నమెంట్, దొంగ ఓట్లతో ప్రభుత్వంలోకి వచ్చారని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. సంతకాలు ప్రతి ఒక్క ఉవ్వెత్తున ఈ సంతకాలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ పంపించడం జరుగుతుంది. సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా కూడా పంపించడం జరుగుతుంది. రాష్ట్రపతి గారికి కూడా నివేదికలు ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని ఏ రకంగా అయితే ప్రజల మద్దతు ఉందో. కాబట్టి వెంటనే కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ సర్కార్ ఇప్పటికైనా అతను చేసిన పాపాలు తెలుసుకొని అతను అంటే వైదొలగాలని, లేదంటే ప్రజలు ఉవ్వెత్తున ఉద్యమం జరుగుతుంది. చుట్టుపక్కల దేశాల్లో ఏ రకంగా అయితే అల్లర్లు జరిగి ప్రధానులు దిగుతున్నారో ఈ భారతదేశంలో కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఆ పరిస్థితుల ద్వారా బయటికి రావాలంటే నరేంద్ర మోడీ గారు తన సొంతంగా తన పదవికి రాజీనామా చేసి మరొక్కసారి ఎలక్షన్లలో ఏమీ లేకోకుండా, దొంగతనం లేకుండా, దొంగ ఓట్లు లేకుండా మరొక్కసారి సర్వే చేసి అధికారంలోకి రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇంకొకసారి మా మిత్రుడు సోదరుడు జాకీర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దాదా గాంధీ గారు మైనార్టీ సెల్ చైర్మన్, రాష్ట్రానికి అనంతపురం నగర ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర దేశ ప్రజలకు అనంతపురం నుంచి కాంగ్రెస్ పార్టీ చేయు విజ్ఞప్తి, విన్నపం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు, రాజ్యాంగమే అతిపెద్దది, పార్టీ కాదు. అదేవిధంగా సుప్రీం కోర్టు ఖచ్చితంగా ఏదైతే చెబుతుందో ఈ ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా నడుచుకోవాలి. కానీ ఈ రోజు చూస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ కమిషన్ కు కకృతి పడి ఒక రాజకీయ పార్టీకి అండగా ఉంటూ తాను ఏ విధంగా దొంగ రూట్లలో రాజ్యాధికారాలు మనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చో పూర్తి స్థాయి ప్రూఫ్ చేస్తూ గత 11 సంవత్సరాల నుండి రెండు టర్మ్స్ భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. ఇది వాస్తవిక గెలుపు కాదు, ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి కార్యక్రమం అని చెప్పడానికి కర్ణాటకలో జరిగినటువంటి సో దొంగ ఎలక్షన్ లో దొంగ ఓట్లు, ఈవీఎం ట్యాంపరింగ్ అయితేనేమి, అదేవిధంగా ఓట్ మేనేజ్మెంట్ అయితేనేమి, దొంగ ఓట్లను తీసుకొచ్చి చేర్చి ఏ విధంగా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారో ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. రీసెంట్ గా సో ఉత్తరప్రదేశ్ లో త్వరలో పంచాయతీరాజ్ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సర్వే చేస్తుంటే సిగ్గు సిగ్గు ఎలక్షన్ కమిషన్ కు నిజంగా సిగ్గు, నీతి, నిజాయితీ ఉంటే ఇప్పటికి ఎప్పుడో రిజైన్ చేసేసి బయటికి వెళ్ళిపోవాలా. కానీ ఆయన వ్యతిరేకంగా తిరగబడుతున్నాడు. మేమేమైనా సరే నిర్ణయం తీసుకుంటాం, మేము తీసుకునేటటువంటి నిర్ణయానికే కట్టుబడి ఉండాలనే విధంగా మాట్లాడడం చాలా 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 సిగ్గుపడవలసిన విషయం. రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నటువంటి ఈ ఎలక్షన్ కమిషన్ ను తక్షణం పూర్తి స్థాయి కఠినంగా శిక్షించడమే కాకుండా అతన్ని జైల్లో పెట్టాలి. ఎందుకంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ఒక రాజ్యాధికారాలు భారతీయ జనతా పార్టీకి కట్టబెట్టడం కోసం ఆడుతున్నటువంటి డ్రామా ఒక ప్రీ ప్లాన్డ్ గా. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ లో అందరూ మేధావులే, పెద్ద పెద్ద వాళ్ళే, ఏ విధంగా ట్యాంపరింగ్ చేయొచ్చు, ఏ విధంగా సో అనుమానం రాకుండా చేయాలంటే ఒక చోట ట్యాంపరింగ్ జరుగుతూ ఉంటే ఇంకో చోట గొడవలు సృష్టించడం, సంబంధం లేని విషయాలు తీసుకొచ్చి సో హిందూ ముస్లింలో లేకపోతే ఇతర ఏదో అని దేవాలయం, మందిర్, మసీద్, పాకిస్తాన్ టెర్రరిస్టులు అని చెప్పి క్రియేట్ చేయడం, ప్రజల దృష్టి అంతా ఆ పక్క మళ్లించడం, దానికి తగ్గట్టు మీడియా కూడా సోషల్ మీడియా సైన్యం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళు సో పూర్తి స్థాయి క్షేత్రస్థాయి వరకు ఈ విషయాలు వైరల్ చేసుకుంటూ అసలు విషయాన్ని దాచిపెడుతూ అక్కడ జరిగేటటువంటి మోసాల మీద దృష్టి మళ్లిస్తూ ప్రజలను పూర్తి స్థాయి పిచ్చి వాళ్ళు చేసి సో మోడీ లేకపోతే దేశం లేదు అనే విధంగా నమ్మిస్తూ సోషల్ మీడియాలో యాక్టింగ్ చేస్తున్నారు తప్ప వాస్తవానికి చెప్పాలంటే మోడీ గారు సొంతంగా ఏది మాట్లాడలేరు. మొత్తం ట్యాంపరే, మొత్తం ప్రాంప్టరే, ప్రాంప్టర్ ఉంటే తప్ప మాట్లాడలేదు. చెవులో ఎవరో చెప్తుంటే విని సో ఎదురుగా పోయి చెప్పేదాన్ని బట్టి మాట్లాడగలుగుతాడు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అతని కంటే బాగా మాట్లాడగలరు. కాకపోతే అతను నటిస్తున్నాడు, అతను ఒక హోదాలో ఉన్నాడు. వాస్తవం చెప్పాలంటే జరిగేది మొత్తం మోసం, కుట్ర, దగ, అన్యాయం, అక్రమం. రాజ్యాంగాన్ని సర్వనాశనం చేస్తున్నారు. పైగా ఏదన్నా డెవలప్మెంట్ గురించి అడిగితే చరిత్ర గురించి మాట్లాడతారు, నెహ్రూల గురించి మాట్లాడతారు, లేనిపోని విషయాలు చరిత్ర. అయ్యా నేను చెప్పేది ఒకటే, ఆర్ఎస్ఎస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ, మా తాత ముత్తాత ఎవరో నాకు తెలియదు, మీ ముత్తాత ముత్తాత ఎవరో నీకు తెలియదు, కానీ నువ్వు వందల వేల సంవత్సరాల గురించి మాట్లాడుతున్నావు, సో మతాల గురించి మాట్లాడుతున్నావు, చట్టాల గురించి ఏదేదో జరిగిపోయింది అంటున్నావు, నువ్వు నీ కళ్ళతో ఏదో టైం మిషన్ లో వెళ్ళి చూసినట్టు మాట్లాడుతున్నావు. సో వాస్తవానికి ఒక ప్రత్యేకమైనటువంటి సెల్ పెట్టుకొని భారతదేశాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ సెల్ ను పూర్తి స్థాయి నిషేధించాలి. ఎందుకంటే ఈ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందంటే దానికి కారణం ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఉనికి కూడా ఉండదు. ఇంతకు ముందు శ్రీ దాదా గాంధీ గారు చెప్పడం జరిగింది, ఈ ఊర్లో ఎంతమంది బీజేపీ నాయకులు ఉన్నారు, ఏ విధంగా గెలుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో, ఖచ్చితంగా ఓట్ చోర్ గద్ది చోర్ అనేటటువంటి వ్యక్తి ద్వారా ఇదంతా జరిగింది అనే విధంగా నమ్మవలసిన అవసర ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ AICC అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు అనంతపురం నగరంలో అనంతపురం నగర కమిటీ, అదేవిధంగా మైనార్టీ సెల్ సో రాష్ట్ర చైర్మన్ గారు దాదా గాంధీ మరియు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వాసు అయితేనేమి, ఓలేస్ పుల్లాయప్ప, పోలక్క గారు, మాదాల రవి గారు, శర్మ సన్న, షఫీ, పాపాష గారు అయితేనేమి, ఇంకా చాలా మంది. సో అంతేకాక తమ్ముడు యశ్వంత్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడికి రాకపోయినా వాళ్ళు పనుల్లో ఉన్నా కానీ పూర్తి స్థాయి యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ సో రాష్ట్రంలో ఖచ్చితంగా ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం ఉందో ఆ పూర్వ వైభవాన్ని పూర్తి స్థాయి రావడానికి ఎంతో దూరం లేదు. త్వరలో బీహార్ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆ బీహార్ ఎలక్షన్లలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అట్టర్ ఫ్లాప్ కాబోతుంది. ఎందుకంటే ఈసారి ఓట్లు దొంగలించిన అక్రమ మార్గంలో గెలుపు పొందిన పూర్తి స్థాయి కనిపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ సో అక్కడ ఉన్నటువంటి ఇతర పార్టీలను కలుపుకొని ఇండియా కూటమిలో ప్రత్యేకమైనటువంటి నిఘా వ్యవస్థతో పట్టుకోబోతుంది. ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు చాలా వరకు రుజువు చేశారు. ఖచ్చితంగా ఓట్ చోర్ గద్ది చోర్ అనే నినాదం మన తెలుగు రాష్ట్రంలో ఇంకా పూర్తి స్థాయి రాలేకపోయినా ఎక్కడైతే భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పట్టారు ఉత్తరాది రాష్ట్రాల్లో, ఆ రాష్ట్రాలలో ఓట్ చోర్ గద్ది చోర్ అనే నినాదం ఒక ప్రభంజనంలో మారింది. అదేవిధంగా బీహార్ లో చూసాం, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను తరిమి తరిమి కొడుతున్నారు, తిట్లాడిస్తున్నారు. కారణం ఏంటంటే అక్కడ వాళ్ళకు తెలిసిపోయింది, మన వాళ్ళకి ఇంతవరకు తెలియలేదు. ఎందుకంటే మనం పూర్తి స్థాయి ఒక వ్యక్తి ఏదైనా గొప్ప వ్యక్తి ఉన్నాడంటే అతనికి బానిసల్లా చేస్తాం, వంగి వంగి సలాములు కొడతాం. ఎందుకంటే వాళ్ళతో పని ఉంటుంది, ఆ పనులు చేయించుకోవాలి. పనులు చేయించుకోవాలంటే పేరు కావాలి, పేరు కావాలంటే ఆఫీసుల్లో పనులు జరగాలంటే ఎవడైతే అధికారంలో ఉంటే వానికి చెంచాగిరి సలాంగిరి చేయాలి. అటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఈ రోజు వ్యవస్థ అనేది సర్వనాశనం అవుతుంది. ఈ రోజు ఓట్ల దొంగ ఓట్ల దొంగ బీజేపీ నరేంద్ర మోడీ దిగి పో అనేటటువంటి కార్యక్రమం సంతకాల సేకరణతో అనంతపురం సో నడిబొడ్డున టవర్ క్లాక్ పక్కన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సో ప్రతి ఒక్కరూ వచ్చి మీ సంఘీభావం తెలుపుతూ ఇక్కడ సంతకాలు చేయాలని కోరుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి పూర్తి స్థాయి సో మోసపూరిత గెలుస్తుంది, గెలుస్తుంది, గెలుస్తుంది అనడానికి బాంబు వేశాడు. హైడ్రోజన్ బాంబు కూడా పగలబోతుంది. ఖచ్చితంగా హైడ్రోజన్ బాంబు నిజంగా పగిలింది. దానికి కూడా వీళ్ళు వ్యతిరేకంగా పోస్టులు పెట్టి సో టెర్రరిస్టులతో పోల్చడం ఇవన్నీ చేస్తుంటారు. ఎందుకంటే సో ఆ చెడ్డ కోతి ఓనమెల్ల చెరుకు అనే విధంగా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. సో సమస్య ఒకటి ఉంటే సమస్యను ప్రశ్నిస్తే దేశద్రోహి, మనం పొగిడితే మనవాడు దేశ ప్రేమికుడు అంటారు. అయ్యా నాకు తెలీదు, అందరూ దేశ ప్రేమికులే, అందరూ దేశం కోసం పనిచేసే వాళ్ళే. మీ కండువా వేసుకున్నంత మాత్రాన మీరు మాత్రమే దేశ ప్రేమికులా? అసలు మీరు ఏం చేస్తున్నారు? అంత దూరం ఎందుకు మన అనంతపురంలో తీసుకున్నాం? ఎంతో మంది ఉన్నారు కదా, మీరు ఎవరి పనికి వస్తున్నారు? ఏ విధంగా దేశభక్తులు? మీ ఆస్తులు పెంచుకుంటున్నారు, మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు తప్ప పక్కింటి వానికి, పొరుగింటి వానికి, నీ సాటి వానికి మీరు ఒక్క పైసాకు పనికి రాకపోయినా మీరు దేశభక్తులని చెప్పుకుంటున్నారు. ఇది ఏంటో అర్థమే కాదు. చెప్పేది ఒక్కటే, ప్రతి ఒక్కడు రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి. ప్రస్తుతం మన వ్యవస్థలో ఓట్ల దొంగతనంతోనే అధికారంలోకి వస్తున్నారు, వివిధ రూపాలలో, వివిధ పద్ధతుల్లో. అయ్యా, ఒక్క ఇంట్లో 4,275 ఓట్ల, ఆ ఊర్లో అంతా జైపూర్ అనేటటువంటి ఓట్లు ఊర్లో ఉన్నటివి 16,000 ఓట్లయితే ఆ ఒక్క ఇంట్లో మాత్రమే 4,274 ఓట్లు. అంటే అయ్యా ఎలక్షన్ కమిషన్ గారు, మీరు డిజిటలైజేషన్ కి ఇవ్వండి అయ్యా మాకంటే, ఎందుకు ఇవ్వట్లేదంటే ఎక్కడెక్కడైతే ఈ ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి ఇళ్లలో సో ఓటింగ్ జరిగిందో ఆ బూత్ లో టెస్ట్ చేస్తే ఖచ్చితంగా దొరికిపోతాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్. అందుకు రాహుల్ గాంధీ అడుగుతున్న మొత్తం రాష్ట్రాలలో ఉన్నటువంటి సో ఓటర్ లిస్టులు మొత్తం తురిమి వేస్తున్నారు, ఆన్లైన్ లో లేకుండా చేస్తున్నారు.